జీతాలు పెంచాలని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సమ్మె 36వ రోజుకు చేరుకోవడం జరిగిందని, నగరంలో 24 గంటలు ప్రజలకు సేవలు అందిస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోవడం చాలా అన్యాయమని, వెంటనే ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ 7వ వార్డు కార్పొరేటర్ మొహమ్మద్ జుబేర్, 10వ వార్డు కార్పొరేటర్ మొహమ్మద్ యూనస్, 26వ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంత్ రెడ్డి, 31వ వార్డు కార్పొరేటర్ చిట్టమ్మ, 31వ వార్డు ఇన్ఛార్జ్ పెద్దన్న, 50వ వార్డు కార్పొరేటర్ షేక్ అహ్మద్, 4వ వార్డు కార్పొరేటర్ షేక్ హర్షియా, 27వ వార్డు ఇన్ఛార్జ్ సాయి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమ్మె శిబిరాన్ని సందర్శించి కార్మికులకు మద్దతు తెలియజేశారు.
జుబేరు సారు 7వ వార్డు, దండు లక్ష్మీరెడ్డి గారు 26వ వార్డు, చిట్టమ్మ పెద్దన్న 31వ వార్డు, షేక్ అహ్మద్ 50వ వార్డు, సాయి 27 ఇన్ఛార్జ్, హర్షత్ 14వ వార్డు నుంచి మనకైతే పూర్తిగా మద్దతు తెలపడానికి రావడం జరిగింది. ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు నగరంలో ఉన్నటువంటి ఇంజనీర్ మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈరోజు 36వ రోజుకు సమ్మె చేరుకోవడం జరిగింది. 36వ రోజు సందర్భంగా కర్నూలు నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వార్డు కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు పూర్తిగా కార్మికులకు అనేక సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నటువంటి కార్మికుల యొక్క కష్టాలను ఈరోజు నెరవేర్చకపోవడము, వారి యొక్క పరిస్థితులను మరి గమనించకుండా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోకుండా ఈ రకంగా వారిని బాధించడం చాలా అన్యాయమైన విషయము. ప్రజలందరికీ న్యాయం చేస్తున్నటువంటి మనమే మన కార్మికులకు మనం న్యాయం చేయకపోవడం అనేది చాలా అన్యాయం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని, లేని ఎడల ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సమ్మెకు మరి మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ నగర యూనియన్ అధ్యక్షుడిగా, నగర అధ్యక్షుడిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అనేక సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరూ కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ మద్దతు తెలపడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీ పేరు?
నా పేరు.